నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Jyotishyalayam. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. మనము జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా అనేక రకాలైన అంశాలని తెలుసుకుంటూ వస్తున్నాం. జ్యోతిష్యంలో ఉన్న నిగూఢమైన విషయాలని అంటే మనమేమి కొత్తగా చెప్పింది ఏమి లేదు, ఋషులు మహర్షులు చెప్పినవే మనము తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము. అలాగే మనము అందరూ రాశి చక్రంలో దాన్ని సబ్ పార్ట్స్ని ప్రత్యేకించి చూడటం అనేది తక్కువ. రాశి చక్రం చూస్తాం, నవాంశ చక్రం చూస్తాం, కొంతమంది ఆరూఢం చూస్తారు, ఫలితాలు చెప్పేస్తూ ఉంటారు. సరే, ఇంకా కొత్త కొత్తవి కేపీ, తర్వాత కొత్త కొత్తవి నక్షత్ర పద్ధతి, తర్వాత ఇట్లా రకరకాలైన పద్ధతులు మీనాటు నాడి అని రకరకాలు వచ్చాయి. దీనికి తోడు మనకి పరాశరుల వారు చెప్పింది అప్పుడు అందరూ ప్రామాణికంగా వేసేది చూసేది షోడశ వర్గ చక్రాల్లో భాగంగా మనము తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. రాశి చక్రం గురించి తెలుసుకున్నాం, అలాగే మనము హోరా చక్రం గురించి కూడా తెలుసుకున్నాం. D two, D one, D two గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో డి త్రీ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ద్రేక్కాణ చక్రం ఇది ముఖ్యంగా మనకి ప్రతి రాశిని కూడా పది పది డిగ్రీల కింద డివైడ్ చేసి మనకి చెప్పటం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ప్రతి రాశిలోనూ ముప్పై డిగ్రీలు ఉంటుంది మనకి. మనం చాలాసార్లు చాలా వీడియోస్లో మనము చెప్పుకున్నాం వాటి గురించి. అలా ఇక్కడ మూడు ద్రేక్కాణాలుగా విభజించటం అనేది జరుగుతుంది. ద్రేక్కాణము అంటే ఇక్కడ పది డిగ్రీలకి మనము ఒక భాగాన్ని చేయటం అనేది జరుగుతుంది. ప్రతి ప్రతి రాశిని కూడా ఇక్కడ మూడు ద్రేక్కాణాలుగా చేస్తారు. వీటిని వచ్చేటప్పటికి మనము నారద ద్రేక్కాణము మొదటి ద్రేక్కాణాన్ని, రెండోది అగస్త్య ద్రేక్కాణము, మూడోది దుర్వాస ద్రేక్కాణము అని చెప్పని అంటాం. దుర్వాసుడి గురించి మనం కార్తీక పురాణాల్లో వింటూ ఉంటాం. నారదుడు అందరికీ తెలిసిన తెలిసిన వాళ్ళే, అగస్త్యుడు, వీళ్ళంతా కూడా ఋషులు. వీరికి సంబంధించిన అంశాలనే ఇక్కడ పెట్టడం జరిగింది. మనకి వీటి వల్ల ఎక్కడెక్కడ గ్రహాలు ఉండటం వల్ల మనకి ఏమేమి ఉపయోగాలు లేదా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి అని చెప్పని మనము చెప్పవచ్చు. మనము చూస్తూ ఉంటాం గ్రహాలు ఎక్కడెక్కడ ఉంటాయి అనే దాన్ని బట్టి. ఉదాహరణకి నారద ద్రేక్కాణంలో ఉన్నట్టయితే మొదటి పది డిగ్రీల్లో వీరు చాలా లౌకికంగా ఉంటారు. ఎలా మెయింటైన్ చేయాలి, అందరితో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా వీరికి తెలుస్తాయి. అలాగే జ్యోతిష్యం పట్ల ఆసక్తి ఉంటుంది, మ్యూజిక్, డ్యాన్సు, కళల పట్ల కూడా వీరికి ఆకర్షణ ఉంటుంది అని మనము చెప్పవచ్చు. అలాగే ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు, లోక కళ్యాణం కోసం వీరు పనిచేస్తూ ఉంటారు అని చెప్పని చెప్పవచ్చు. గ్రహాలు ఎప్పుడైనా సరే మనకి అగస్త్య ద్రేక్కాణంలో ఉన్నట్టయితే ఇక్కడ అంటే రెండో పది డిగ్రీలు పదకొండు డిగ్రీల నుంచి ఇరవై డిగ్రీల లోపు ఉన్నట్టయితే వీరు కూడా కమ్యూనికేషన్ బాగా చేస్తారు, పలు భాషలు ఎక్కువగా మాట్లాడతారు. మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం వీరికి నాలుగైదు భాషలు వచ్చు, పది భాషలు వచ్చు అని. మన మాజీ ప్రధాని పివి నరసింహారావు గారికి అనేక రకాలైన భాషలు పద్నాలుగు పదిహేను లాంగ్వేజెస్ అనర్గళంగా మాట్లాడతారు అని చెప్పని మనం చెప్పుకుంటూ వింటూ ఉంటాం. కాబట్టి ఇటువంటివి అన్నీ కూడా మనకి వస్తూ ఉంటాయి. అలాగే దుర్వాస ద్రేక్కాణంలో ఉన్నట్టయితే వీరికి ఎప్పుడూ కూడా ఆవేశపూరితమైన లక్షణాలు ఉంటాయి. ప్రతిదానికి కొంత మనం చూస్తూ ఉంటాం, అగ్రెసివ్నెస్ అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయానికి తొందరగా కూడా కోపం వచ్చే అవకాశం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది, మనం కొన్ని చూస్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ ఎప్పుడూ కూడా గ్రహాలు, అలాగే లగ్నము, అలాగే నక్షత్రము, దానిని బట్టి మనము ఫలితం అనేది ఇక్కడ కొంత మనం తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. డి త్రీలో మనకి ఈ ద్రేక్కాణ చక్రంలో ఇవి ఉపయోగపడతాయి. చంద్రుడు మొదటి ద్రేక్కాణంలో ఉంటే చాలా లౌకికంగా ఉంటారు. ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి, మనము సమాజంలో ఎలా ఉండాలి అనే అంశాన్ని తెలుసుకుంటారు. రెండో ద్రేక్కాణంలో బహుభాషా ప్రావీణ్యత ఇందాక చెప్పినట్టు. మూడో ద్రేక్కాణంలో ఉంటే ఆవేశపూరితమైన లక్షణాలు అనేవి వీరికి ఉంటాయి అని చెప్పని మనకి చెప్పడం జరిగింది. అలాగే ప్రశ్నాశాస్త్రంలో కూడా ఈ మొదటి ద్రేక్కాణం, ఈ ద్రేక్కాణ చక్రం మనకి ఉపయోగపడుతుంది. డి త్రీ ప్రశ్న కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్, టైము అవి ఉండవు, లేదా వచ్చిన సమయాన్ని బట్టి మనము చెప్పవలసి ఉంటుంది. అప్పుడు కూడా మనకి ఇది ఉంటుంది. అలాగే చర స్థిర దిస్వభావం ఈ రకంగా కూడా మనం ఇక్కడ తీసుకుని ఈ విషయాల్ని మనము చెప్పవలసి ఉంటుంది. అలాగే చంద్రుడు ఏ రాశిలో ఏ ద్రేక్కాణంలో ఉన్నాడో దాన్ని బట్టి మనకి వాళ్ళ ఆలోచన సరళి ఎలా ఉంటుంది, ప్రవర్తన ఎలా ఉంటుంది అనే విషయాన్ని కూడా మనం చెప్పవచ్చు. చంద్రుడు శ్రీద్రేక్కాణంలో ఉంటే మంచి ప్రవర్తన, కళల పట్ల ఆసక్తి, మ్యూజిక్ మనం చూస్తూ ఉంటాం. కొంతమంది చాలా తెల్లగా బాగుంటారు, చూడటానికే అబ్బాయిలు చాలా ఇదిగా ఉంటారు. కొంతమంది వాళ్ళు మోటుగా కొంచెం ఇలా ఉంటారు. అంటే మగవాళ్ళు ఇలా ఉండాలి అలా ఉండాలని డిఫైన్ లేదు, కానీ ఆడవారు అందంగా ఉండాలంటారు కాబట్టి వారు రకరకాలు చేసుకుంటారు. మగవారు పెద్ద అందానికి సమర్పించి అందానికి మీద అంత సమయం కేటాయించటం అనేది కూడా జరగదు. కాబట్టి ముఖ్యంగా వారు వారి ప్రవర్తన ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనము తెలుసుకోవచ్చు. అలాగే చంద్రుడు సర్పద్రేఖాణంలో ఉంటే కోపము, ఆవేశము అత్యంత విపరీతంగా ఉంటుంది. అలాగే ప్రతీకారం తీర్చుకునే ప్రయత్నాలు కూడా ఎక్కువ చేస్తారు. కొంతమంది చూస్తే మనకి అనిపిస్తూ ఉంటుంది కక్ష కట్టినట్టు చేస్తారు. ఏదైనా విషయాన్ని మనకి ఏదైనా చెడు జరిగింది, చెడు చేశారు, మన మీద లేనిపోని అపవాదు వేశారు అంటే వారిని ఇబ్బంది పెట్టడానికి చూస్తూ ఉంటారు.
కాబట్టి ఇవన్నీ కూడా చూస్తూ ఉండాలి మనము, ఎట్లా ఉంది ఏమిటి అనే అంశాలన్నిటినీ కూడా. అలాగే రవి మృత్యుదేకాణంలో ఉంటే తండ్రికి అపాయము అని చెప్పని చెప్పవచ్చు. చంద్రుడు ఉంటే తల్లికి అరిష్టము అని చెప్పని మనము గ్రహరాజు రవి, గ్రహరాణి మనకి చంద్రుడు, వీరిని తండ్రి తల్లిగా మనము భావిస్తాము. అలాగే వారిని చూస్తాము. కొన్ని కొన్ని గ్రహాలకు కొన్ని కొన్ని ఆధిపత్యాలు మనకి ఇవ్వటం వల్ల, వాటికి కారకత్వాలు ఉండటం వల్ల వాటికి ఆపాదించుకుని మనము ఈ జ్యోతిష్యంలో వచ్చిన వారికి చెప్పటానికి మనకి కనెక్టివిటీకి ఉపయోగపడతాయి. అలాగే గురుడు ఉంటే అన్నలు లేదా పుత్ర అరిష్టము, బుధుడు ఉంటే మేనమామకు అరిష్టం, కుజుడు ఉంటే తమ్ముళ్లకు అరిష్టము, శుక్రుడు ఉంటే భార్యకు అరిష్టము, శని ఉంటే మన దగ్గర చేసే సేవకులు ఉంటారు వాళ్ళకి ఇబ్బంది అరిష్టము అని చెప్పని మనము చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ ద్రేక్కాణ చక్రంలో తృతీయానికి కుజగురుల సంబంధం ఉంటే వ్యక్తికి పుట్టిన తర్వాత లేదా పుట్టబోయేవారు తమ్ముడు అవుతాడు అని చెప్పని మనము చెప్పవచ్చు. తమ్ముడు ఉంటాడు, మగ సంతానం కలుగుతుంది అని చెప్పని చెప్పవచ్చు. అలాగే తృతీయం లేదా పంచమం లేదా సప్తమం నవమం ఎక్కడైనా రాహుకేతువుల సంబంధం పుట్టినట్టయితే తర్వాత వీరికి ఆడవారు పుట్టే అవకాశం ఉంటుంది అని చెప్పని చెప్పవచ్చు. ఒక్కొక్కసారి ఇక్కడ రెండు కూడా కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి మేల్ ఆర్ ఫిమేల్ ఒక్కొక్కసారి మనకి ఒక్కొక్కసారి మనం చెప్తూ ఉంటాం అది hundred percent ninety percent accurate ఉంటుంది. ఒక్కొక్కసారి అటు ఇటు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రాహుకేతువుల సంబంధము ఇలా సప్తమాధిపతి భాగ్యాధిపతి కనెక్షన్ వచ్చి రాహుకేతువులు ఉన్నప్పుడు ఇది మేల్ ఆర్ ఫిమేల్ అయ్యే అవకాశం ఉంటుంది అని మనము చెప్పవచ్చు. అలాగే ఈ ద్రేక్కాణాన్ని వైద్య జ్యోతిషంలో కూడా ఉపయోగిస్తారు. ఆర ఆరోగ్యం ఎలా ఉంది ఏమిటి మనకి రాశి చక్రంలో తెలుస్తుంది. షష్టాధిపతి ఉన్నాడు అంటే కొంత నయమయ్యే రోగాన్ని సూచిస్తుంది, మనం ఆ వీడియోలు చేసుకున్నాం. అష్టమాధిపతి ఉంటే కొంచెం దీర్ఘకాలంగా ఇబ్బంది పెడుతుంది, అలాగే అది నయము కాని రోగాన్ని సూచిస్తుంది, అలా ఇబ్బంది పెడుతుంది ఆరోగ్యం అని చెప్పని చెప్పవచ్చు. అలాగే వీటి ద్వారా మనము శని కండరాలు, కుజుడు గాయాలు ఇలాంటివన్నీ కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. శని పాపగ్రహ సంబంధం ఎక్కువగా ఉన్నట్టయితే వీరికి పెరాలసిస్ లాంటి రోగాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. నర్వస్ సిస్టమ్ కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. కేతు వల్ల సీక్రెట్ రోగాలు ఉంటాయి, అవి అంతుపట్టని అంతు చిక్కని రోగాలు ఉంటాయి. మనకి ఏమిటి దీనివల్ల ఇలా వచ్చిందే, ఎన్ని టెస్టులు చేసినా బయటపడదు, కానీ వారికి ఇబ్బంది కలుగుతుంది. ఒక్కొక్కసారి కాలం కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఉపయోగపడతాయి అని చెప్పని మనము చెప్పవచ్చు. అలాగే ప్రశ్నాశాస్త్రంలో మనకి పోయిన వస్తువులను కూడా ఇక్కడ సూచిస్తూ ఉంటుంది. ప్రశ్నాలగ్యం యొక్క ద్రేక్కాణాధిపతి ఎవరు ఏమిటి అనే దాన్ని బట్టి ఎక్కడ ఉన్నాయి, ఇంట్లో ఉన్నాయా, బయటకు వెళ్ళాయా, అది దొంగపాలైనాయా, అమ్మి వేశారా, లేదా ఇంట్లోనే ఎక్కడైనా పడి ఉన్నాయా, ఇవన్నీ కూడా మనకి తెలుస్తూ ఉంటుంది అని చెప్పని మనము చెప్పవచ్చు. కాబట్టి ఇలాంటివన్నీ పితృశాపాలు కూడా ఇక్కడ మనము తెలుసుకోవచ్చు. కొంతమంది ఈ మధ్యకాలంలో ఎక్కువగా వీటి గురించి ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి వీటికి మనము గయాశ్రాద్ధం చేసుకోవటము, గయలో పిండ ప్రదానం చేయటము, అలాగే కాశీలో కూడా పిండ ప్రదానం చేసుకోవటం అనేది ఎంతైనా మంచిది. ఈ పితృశాపానికి మనం ద్రేక్కాణము ద్రేక్కాణ లగ్నంలో శని ఉన్నట్టయితే దీనికి పితృశాపాన్ని సూచిస్తుంది అని మనం చెప్పవచ్చు. మానసికంగా శారీరకంగా కూడా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది వారికి. కాబట్టి ఈ పరీక్షలు ఒకసారి ఒకటికి రెండు సార్లు చూసుకొని మనకి ఈ పితృశాపాలు ఉన్నట్టయితే వాటిని మనం చేసుకోవటమే మంచిది. గయాశ్రాద్ధం చేసుకోవటం, కాశీలో పిండ ప్రదానం చేయటం, ముఖ్యంగా నారాయణ నాగబలి. అలాగే మనము గయా తర్వాత అంత దూరం వెళ్ళలేము అనుకుంటే మనకి ఇక్కడ మహారాష్ట్రలో త్రయంబకేశ్వరం, కర్ణాటకలో మనకి గోకర్ణ క్షేత్రాల్లో కూడా ఇవి చేయటం జరుగుతోంది. కాబట్టి నారాయణ నాగబలి చేసుకోవటం అనేది మంచిది, మోక్ష నారాయణ బలి. కాబట్టి ఈ రెండు కూడా మనకి విశేషంగా ఈ పితృశాపాలని పితృదోషాలని తొలగిస్తాయి. కాబట్టి ఇవి చేసుకుని దాని నుంచి కొంత బయటపడి ఉపశమనం కలిగి తద్వారా పిల్లలకు పెళ్ళిళ్ళు, సంతానము, ఉద్యోగాల్లో అభ్యున్నతి, అభివృద్ధి ప్రతి దాంట్లోనూ మనకి అడ్డుపడుతూ ఉంటుంది. ఇది ఏమున్నాయిలేండి, మేము చేస్తున్నామండి, ప్రతి నెల మా అమ్మగారికి నాన్నగారికి మాసికాలు పెట్టాము, అలాగే ప్రతి సంవత్సరం తద్దినాలు పెట్టామంటారు. ఆచార వ్యవహారాలు ఉన్నవారు లేనివారు వారు పోయిన రోజు మేము దానం చేస్తామండి, అలాగే మనము భాద్రపద మాసంలో చేసుకుంటామండి, పెద్దలకు పెట్టేటప్పుడు మహాలయంలో సంక్రాంతికి ఇస్తామండి, ఇలా అన్ను అంటూ ఉంటారు. ఇది ఏమిటయ్యా అంటే పూర్వజన్మ నుంచి మనం తెచ్చుకున్నవి. అలాగే ఈ కర్మ ఏదైతే ఉందో తండ్రి ఆ పైన తండ్రి ఆ పైన తండ్రి మీ కులంలో మీ వంశంలో ఎక్కడో కూడా ఇబ్బందులు జరిగి ఉంటాయి వారికి. కాబట్టి అవి మనం తీర్చుకుని ఇప్పటి నుంచైనా వాటిని విముక్తి పొందినట్టయితే ఇక్కడి నుంచి కొంతైనా సరే మనకి మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.